Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పిల్లలు తమ రూమ్లో హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఆరు చాటుగా ఉండి వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బాగి ఆరు పైన అనుమానంతో అలా ఆరు దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేయబోతూ ఉండగా ఆరు ఒక్కసారిగా వెనక్కి తిరిగి బాగిని చూసి భయపడిపోతుంది. అలా ఆరు దూరంగా జరగడంతో బాగి పిల్లల్ని ఆరుని చూస్తూ ఇక్కడేం చేస్తున్నారక్క అని చెప్పి అంటూ ఉంటే, సైలెంట్గా ఉండు మిస్సమ్మ, మనం లాన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం, పిల్లలు చదువుకుంటున్నారు కదా డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి లాన్లోకి వచ్చేసాయి అంటూ పరిగెత్తుకుంటూ లాన్లోకి వెళ్తుంది. ఇక ఆరు లాన్లోకి వెళ్ళిన తర్వాత అనవసరంగా మిస్సమ్మకు దొరికిపోయాను, ఇప్పుడు మిస్సమ్మని కన్విన్స్ అయినా చేయాలి లేదంటే కన్ఫ్యూజ్ అయినా చేయాలి అని చెప్పి ఆరు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. ఇక బాగిని చూడగానే మరొకసారి ఆరు భయపడిపోతుంది. ఏంటక్క అసలు మీరు ఈ టైంలో మా ఇంటికి దొంగలాగా రావడం ఏంటి? మా అత్తయ్య గారు అక్కడే ఉన్నా కూడా మీరు లేనట్టుగా అక్కడి నుండి వెళ్ళిపోవడం ఏంటి? నాకు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు, మరేం లేదు మిస్సమ్మ, నేను నీకోసమే వచ్చాను, అందుకే అలా స్టెప్స్ ఎక్కి వచ్చాను అని అంటూ ఉంటుంది. నీకు ఒక విషయం తెలుసా, మీ అత్తయ్య గారికి నాకు అస్సలు పడదు. ఒకసారి అప్పుడెప్పుడో నేను ఆవిడకి మర్యాద ఇవ్వలేదని ఆవిడకి నేనంటే కోపం అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక బాగి అనుమానంగా చూస్తూ ఉంటే, మా అమ్మాయి అమ్ము ఇద్దరు కూడా క్లాస్మేట్స్. మా అమ్మ ఈరోజు మ్యాథ్స్ నోట్స్ రాయలేదట, అందుకే అమ్ముని నోట్స్ అడగడం కోసం అని చెప్పి వచ్చాను. అమ్ము వాళ్ళు చాలా బిజీగా ఉండి హోంవర్క్ చేసుకుంటున్నారు కదా, అందుకే నేను ఇక డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి అక్కడి నుండి వచ్చేసాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మీరు క్లారిటీగానే చెప్పినట్టుగా అనిపిస్తుందక్క, కానీ కన్ఫ్యూజన్గా కూడా అనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు ఆరు, నీకు ఉదయం నుండి రెస్ట్ లేదు కదా మిస్ అమ్మ, అందుకే అలా అనిపిస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇందుకు ఉదయం మీరు అంత సడన్గా గుడికి ఎందుకు వెళ్ళారు అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే అప్పుడు బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అలా తను నేలను కాలితో రాస్తూ ఉంటే అది చూసి ఆరు మనసులో మిస్సమ్మ ఇంతలా సిగ్గుపడుతుందంటే అక్కడ పెద్ద విషయమే జరుగుంటుంది అని చెప్పి ఆరు అనుకుంటుంది. ఇక బాగి ఏమో అమర్తో తన గుడిలో ప్రదక్షిణాలు చేసింది, ముడుపు కట్టింది, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ సిగ్గుపడిపోతూ ఉంటే ఇక చాలు మిస్సమ్మ, మరీ ఎక్కువగా కాలిని నేలకు రాస్తే గుంట పడిపోతుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. అక్కడ అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరూ కలిసి నిన్ను ఆయన్ని ఒకటి చేయడానికి ప్రత్యేకంగా పూజలు చేయించారు అంతేనా అని చెప్పి అంటూ ఉంటే, భలే కనిపెట్టేశారక్క, మీరు నిజంగా చాలా షార్ప్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు, నా షార్ప్నెస్ గురించి నీకేం తెలుసులే, 25 ఏళ్ళు పాముతోనే ఉండి ఆ పాముతోనే చివరకు కాటు వేయించుకొని చచ్చాను అని చెప్పి ఇక అలా మనోహరి గురించి ఆరు మనసులో అనుకుంటుంది. ఆయన భార్య చనిపోయి ఎక్కువ రోజులు అవ్వలేదు కదా, మరి ఆయన మనసు మారుతుందా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే ఇక అప్పుడు బాగి, అక్క మీద ఆయనకున్న ప్రేమ రవ్వంత కూడా తగ్గలేదక్క, ఆ విషయం తెలిసే ఆయన్ని నేను ప్రేమించడం మొదలుపెట్టాను. నేను కేవలం ఆయన్ని మాత్రమే ప్రేమించడం లేదు, ఆయన గమ్యాన్ని, ఆయన మనసుకైన గాయాన్ని, ప్రతి ఒక్కదాన్ని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు, మిస్సమ్మ నిన్ను మనస్ఫూర్తిగా పట్టుకొని ఏడవాలని ఉంది, కానీ నేను ఆ పని చేయలేకపోతున్నాను. నువ్వు ఆయనతో పిల్లలతో సంతోషంగా ఉండాలంటే ఆ రాక్షసి ఈ ఇంట్లో ఉండకూడదు. ఎలాగైనా సరే ఆ రాక్షసి నిజస్వరూపం ఆయనకు తెలియాలి అని చెప్పి, అవును మిస్సమ్మ ఆవిడ డైరీ దొరికిందట కదా, నువ్వు ఆవిడ డైరీని చదివావా అని చెప్పి అంటూ ఉంటే లేదక్క అని చెప్పి బాగి అంటుంది. చివరి పేజీలో ఏం రాసిందో చదవకపోయావా అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి, గుడికి వెళ్ళే విషయం గురించి రాసిందని అమ్ము చెప్పిందక్క, అంతకు మించి నాకు కూడా తెలీదు అని బాగి అంటూ ఉంటే, ఒక్కసారి నువ్వు ఆవిడ డైరీ చదువు, టెంపుల్కి వెళ్ళే విషయమే ఆఖరి పేజీ అయ్యుండకపోవచ్చు కదా, అంతకు మించి ఏదైనా ఉండొచ్చు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటే, నువ్వు అనేది కూడా నిజమే అక్క, ఇప్పుడు వెళ్ళి ఆ డైరీ చదువుతాను. అక్క ఎలా ఉంటుందో ఇప్పటి వరకు చూడలేకపోయాను, కనీసం ఆవిడ రాత ఎలా ఉంటుందో చూస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు ఆరు, బంగారం లాంటి కుటుంబానికి దూరమైన రాత దారుణంగానే ఉంటుంది మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క ఏంటక్క అలా అన్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఊరికే అన్నానులే మిస్సమ్మ, నువ్వు వెళ్ళి డైరీ చదువు అంటూ ఆరు బాగిని లోపలికి పంపిస్తుంది. ఇక బాగి అలా మెట్లెక్కి వెళ్ళి డైరీ చూస్తూ ఉంటుంది. డైరీ టేబుల్ మీద పెట్టుంటుంది. త్వరగా డైరీ చదువు మిస్సమ్మ, ఆ మనోహరి నిజస్వరూపాన్ని ఆయన ముందు బయట పెట్టు అని చెప్పి అలా ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా బాగి ఆ డైరీ చదివే టైంకి మిస్సమ్మ మిస్సమ్మ అంటూ నిర్మలమ్మ పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. డైరీ టేబుల్ మీదనే పెట్టు ఉంటుంది. దేవుడా, ఎలాగైనా సరే ఆయన ఆ డైరీ చదివేలాగా నువ్వే చేయాలి, ఆ మనోహరి నిజస్వరూపం ఆయన తెలుసుకోవాలని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో మనోహరి అమర్ రూమ్లోకి వస్తూ ఉంటుంది. మనోహరిని చూడగానే ఆరు ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ మనోహరి వస్తుందంటే ఖచ్చితంగా ఆ పేజీని చించేస్తుంది. వద్దు దేవుడా, దయచేసి మనోహరి అలా చేయకూడదు అని చెప్పి అలా ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. మనోహరి వచ్చి ఆ డైరీ వైపు చూస్తూ, మొత్తానికి ఇంట్లోకి వచ్చానని సంతోషించకుండా నా నిజస్వరూపం బయట పెట్టడానికి బాగానే ప్లాన్ చేశావు.
నీ స్ట్రెస్ని నేను తగ్గిస్తాను కదా అంటూ ఆ పేజీని చించబోతూ ఉండగా అప్పుడే అక్కడికి అమర్ వస్తాడు. మనోహరి అని చెప్పి పిలుస్తూ ఉంటే మనోహరి కంగారు పడిపోతూ చెంగు చాటున ఆ డైరీని దాచేస్తుంది. ఏంటి నువ్వు ఇక్కడేం చేస్తున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఛార్జర్ కోసం వచ్చాను అమర్, నా ఛార్జర్ పనిచేయడం లేదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. రాథోడిని అడిగితే కొత్త తెస్తాడు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి ఇద్దరిది ఒకటే ఛార్జర్ కదా అమర్, అందుకే తీసుకోవడానికి వచ్చానని మనోహరి అంటూ ఉంటే, చూడు మనోహరి, నా వస్తువులు ఆరుతో తప్ప ఇంకెవరితో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం లేదని అమర్ అంటాడు. వస్తువుల్ని షేర్ చేసుకోలేని వాడివి నువ్వు, నాతో జీవితాన్ని షేర్ చేసుకునేలాగా నేను చేస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సరే అమర్ అని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా అమర్ ఒక్క నిమిషం మనోహరి డైరీ ఇలా ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే, సారీ అమర్ మర్చిపోయాను అంటూ మనోహరి డైరీని అమర్ చేతిలో పెడుతుంది. అమర్ ఆ డైరీని హత్తుకొని ఆరుని గుర్తు చేసుకుంటాడు. అమ్మయ్య ప్రస్తుతానికైతే ఆ డైరీ తెరిచి చూడడం లేదు అని చెప్పి మనోహరి మనసులో అనుకొని, అమర్ నీతో ఒక 2 minutes మాట్లాడాలి ఆరు అస్థికల గురించి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి బాగి వచ్చి మనోహరి మాటలు వింటూ ఉంటుంది. ఏంటి ఆరు అస్థికల గురించా? ఎందుకు 2 రోజుల నుండి నువ్వు అస్థికల గురించి మాట్లాడుతున్నావు అని అమర్ అంటాడు. ఇక అప్పుడు మనోహరి ఏం లేదు అమర్, అస్థికల్ని పుణ్యనదిలో కలిపితేనే ఆత్మకు శాంతి లభిస్తుందని పంతులు గారు చెప్పారు కదా, నా ఫ్రెండ్ని సంతోషంగా సాగనంపాలని నేను పదే పదే అస్థికల గురించి మాట్లాడుతున్నాను. ఆ అస్థికలు స్మారక భవన్లో ఉన్నాయని చెప్పావు కదా, మన వాళ్ళ అస్థికలు నెంబర్ ద్వారా ఎలా గుర్తుపట్టాలి, మనకి ఏ నెంబర్ ఇచ్చారు అని చెప్పి అలా మనోహరి అమర్ని మాటలు పెట్టి అడుగుతూ ఉంటే 302 అని చెప్పి అమర్ చెప్పేస్తాడు. దాంతో ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక బాగి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమండి నాదొక చిన్న ఆశ అంటూ బాగి అమర్ దగ్గరికి వస్తుంది. అక్క అస్థికలు కాశీలో కలిపితే బాగుంటుందనేది నా ఉద్దేశం. అక్క కూడా ఎప్పటి నుండో మీతో పాటు కాశీకి వెళ్ళాలని అనుకుందట కదా అత్తయ్య గారు చెప్పారు, అందుకే కాశీలో అస్థికలు కలుపుదామని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ ఆరు చివరి కోరిక అదే అయితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. మనోహరికి లాకర్ నెంబర్ తెలియడంతో ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ, ఆరు అస్థికలు నేను మాయం చేయబోతున్నాను, ఇక మీరు ఎక్కడ కలుపుకుంటే నాకేంటిలే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక పిల్లలు ఉదయాన్నే స్కూల్కి రెడీ అవుతారు. అంజు పాప మాత్రం బెడ్షీట్ అంతా కప్పుకొని అందరూ వెళ్ళిపోయారని చెప్పి లేచి చూస్తూ ఉంటుంది. ఏంటి మేమంతా వెళ్ళిపోయాం అనుకుంటున్నావా? వెళ్ళలేదు, అయినా నువ్వేంటి స్కూల్కి రాకుండా ఇంకా రెడీ అవ్వకుండా అలాగే పడుకున్నావని చెప్పి అమ్మ అంటూ ఉంటే, స్కూల్కి వచ్చే వాళ్ళు రెడీ అవ్వాలి, నేను కాదు అని అంజు అంటుంది.
ఎందుకు అలా స్కూల్లో పిల్లల్ని కొట్టడం, ఇప్పుడు ఇలా బాధపడడం అని చెప్పి అమ్ము అంటూ ఉంటే దాని నోరు లేచింది, అందుకే నా చేయి కూడా లేచింది అని అంజు అంటూ ఉంటుంది. నువ్వు స్కూల్లో ఒకరిని కొట్టావని ప్రిన్సిపల్ మేడం పేరెంట్స్ని తీసుకురమ్మని చెప్పారు. ఇప్పుడు కనుక పేరెంట్స్ని తీసుకురాకపోతే డైరెక్ట్గా ఇంటికి వచ్చి డాడీకి ఆ విషయం చెప్పేస్తుంది. చెబితే ఏమవుతుందో తెలుసా? డాడీ నీకు ఇవ్వబోయే పనిష్మెంట్ దారుణంగా ఉంటుంది. నెల రోజుల పాటు నీకు టీవీ ఉండదు, మాకంటే లేటుగా పడుకుంటావు, మాకంటే ముందు నిద్రలేస్తావు. పనిష్మెంట్ తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, వెళ్ళి మిస్సమ్మని బతిమలాడు అని చెప్పి అమ్ము అంజుకి సలహా ఇస్తుంది. ఇక మొదట అంజు ఒప్పుకోదు. సరే అలా అయితే పనిష్మెంట్ అనుభవించు అని అమ్ము భయపెట్టడంతో ఇక అంజు బాగిని బతిమలాడటం కోసం అని చెప్పి పేరెంట్స్ మీటింగ్కి రమ్మని చెప్పి ఇక అలా బాగిని అడుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.